నమస్కారం. The Nagaraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. పాశ్చాత్య దేశాల్లో శ్రీ వివేకానంద స్వామికి కలిగిన కార్యసిద్ధిని గురించి తెలుసుకోవడానికి మద్రాసు టైమ్స్ పత్రికా విలేకరి అతన్ని దర్శించాడు. స్వామి అతన్ని ఆదరణతో లోపలికి పిలిచి తన పక్క కుర్చీలో కూర్చోబెట్టుకుని స్వామి కాషాయ వస్త్రాలు ధరించి ప్రశాంత ప్రసన్న గంభీరంగా ఉంటూ ఏదడిగినా సమాధానం చెప్పడానికి సంసిద్ధంగా ఉన్నాడు. స్వామి మాటలను సంక్షిప్త లిపిలో అంటే షార్ట్ హ్యాండ్లో విలేకరి రాసుకున్నాడు. దాన్ని మద్రాసు టైమ్స్ పత్రిక ఉన్నది ఉన్నట్లు ప్రచురించింది. ఆ ఇంటర్వ్యూలోని విశేషాలేంటో ఇప్పుడు మనం విందాం. విలేకరి అడిగిన ప్రశ్న: మీ బాల్య జీవితం గురించి నేను కొంత తెలుసుకోవచ్చా? నేను కలకత్తాలో విద్యార్థిగా ఉండే కాలంలోనే పారమార్థిక చింతన నాకుండేది. అప్పుడే నా జీవితాన్ని నేను విమర్శించుకునేవాణ్ణి. వట్టి మాటలు నాకు తృప్తినిచ్చేవి కావు. ఒకమారు పరమహంస శ్రీ రామకృష్ణుల వారిని కలుసుకున్నాను. వారితో చాలా విషయాలు నేర్చుకున్నాను. మా తండ్రి గారు చనిపోయిన తర్వాత నేను తదేక దీక్షతో భారతదేశమంతా సంచరించి కలకత్తాలో ఒక చిన్న మఠాన్ని స్థాపించాను. సంచార క్రమంలో మద్రాసు కూడా వచ్చాను. అక్కడ మైసూరు మహారాజు, రామనాథపురం మహారాజు నాకు చాలా సహాయం చేశారు. తాము హిందూ మత సందేశాన్ని పశ్చిమ దేశాలకు ఎందుకు తీసుకువెళ్ళవలసి వచ్చింది? నేను అనుభవాన్ని సంపాదించుకోవాలనుకున్నాను. మన జాతీయ పతనానికి ముఖ్య కారణం మనం ఇతర దేశాల వారితో కలిసిమెలిసి ఉండకపోవడమే. ఇది నా అభిప్రాయం. అదొక్కటే ఏకైక కారణం. ఇతరులతో మనలను పోల్చి చూచుకోవడానికి మనకు ఎన్నడూ అవకాశం దొరకలేదు. మనం కూపస్థ మండూకాల్లా ఉండిపోయాం. పాశ్చాత్య దేశాల్లో చాలా దూరం సంచరించారా స్వామి? యూరప్, జర్మనీ, ఫ్రాన్సుల్లో చాలా దూరం సంచరించాను. కానీ ఇంగ్లాండు, అమెరికాలు నా ప్రచారాలకు ప్రధాన కేంద్రాలుగా ఉండేవి. భారతదేశం నుంచి అక్కడికి వెళ్ళిన క్రైస్తవ మత ప్రచారకులు ఈ దేశ ప్రజల మీదనే ద్వేషం పెట్టుకుని ఉండేవారు. దానికి మొదట్లో నాకు చాలా చిక్కులు ఏర్పడ్డాయి. ప్రపంచంలోని అన్ని దేశాల్లోనూ భారతదేశం ఎంతో నీతికి కట్టుబడి ఉన్న పారమార్థిక పరతగల దేశమని నా నమ్మకం.
హిందువులను ఇతరులతో పోల్చటం వారిని అవమానించటమే అవుతుంది. మొదట చాలామంది నన్ను ద్వేషించారు. నేనొక వంచకున్నని, నాకు ఒక రాణివాసం ఉందని, సగం పటాలానికి చాలినంత పిల్లలు నాకున్నారని నా మీద కొండంత అబద్ధాలు కల్పించారు. ఈ మత ప్రచారకులు మతం పేర ఎంతెంత పనులు చేయగలరో వీరితోటి అనుభవం వల్ల నేను కనుగొన్నాను. ఇంగ్లాండ్లో ఈ మత ప్రచారకుల జాడయే కనిపించదు. నాతో పోట్లాడడానికి ఎవ్వరు రాలేదు. లండ్ అనే అతను నన్ను చాటుగా దూషించడానికి అమెరికా వెళ్ళాడు. అయితే అతని మాటలను ప్రజలు ఎవ్వరూ వినిపించుకోలేదు. వారికి నేనంటే ఎంతో ప్రీతి. ఇంగ్లాండ్కు నేను తిరిగి వచ్చినప్పుడు ఈ క్రైస్తవ మత ప్రచారకుడు నా పైకి వస్తాడేమో అనుకున్నాను. కానీ సత్యం అనే పత్రిక అతని నోరు మూయించింది. ఇంగ్లాండ్లో సాంఘిక మర్యాద మన వర్ణ వ్యవస్థ కన్నా చాలా కట్టుదిట్టమైంది. అక్కడి చర్చి జనులంతా గొప్ప కులాల్లో పుట్టినవారు. ఈ మిషనరీల్లో చాలామంది అలాంటి వారు కారు. వారు నా యందు ఎంతో సానుభూతి చూపించారు. దాదాపు ముప్పై మంది ఆంగ్ల క్రైస్తవ మతాచార్యులు నాతో మత విషయాల్లో పూర్తిగా ఏకీభవించారని అనుకుంటున్నాను. ఈ ఇంగ్లీషు మత గురువులు నాతో అభిప్రాయ భేదాలు లేకున్నా నన్ను చాటుగా నిందించుట కానీ దొంగపోటు పొడుచుట కానీ చేయకపోవడం నాకు విస్మయము, ఆనందాలను కలిగించాయి. అది వర్ణ వ్యవస్థకు, పారంపర్య సంస్కృతికి ఫలితం. పశ్చిమ దేశాల్లో మీకు ఎంత మాత్రం కార్యసిద్ధి లభించింది? ఇంగ్లాండ్లో కన్నా అమెరికాలో చాలామంది నా ఎడల సానుభూతి చూపించారు. నిమ్నవర్గ మత ప్రచారకుల దూరాలాపాల వల్ల నా కార్యం మరింత మెరుగైంది. నా వద్ద డబ్బు చాలలేదు. భారతీయులు నాకు ప్రయాణ ఖర్చులకు సరిపడే పైకం మాత్రమే ఇచ్చారు. అదంతా చాలా తొందరగా అయిపోయింది. ఇక్కడిలా అక్కడ కూడా నేను ఆయా వ్యక్తుల ప్రత్యేక ఔదార్యం పైననే జీవించవలసి వచ్చింది. అమెరికా వారు ఎంతో అతిథి సేవాపరాయణులు. అమెరికాలో మూడవ వంతు ప్రజలు క్రైస్తవులు. మిగిలిన వారికి ఒక మతం అంటూ లేదు. వారు ఏ శాఖలకు చెందినవారు కారు. కానీ వారిలో చాలామంది ఆధ్యాత్మిక పరులున్నారు. ఇంగ్లాండ్లో జరిగిన పని చాలా గట్టిదనే నాకు అనిపిస్తుంది. నేను రేపు మరణించి సన్యాసులను ఇక పంపలేకపోయినా ఇంగ్లాండ్లోని కార్యం మాత్రం ఆగిపోదు. ఇంగ్లీష్ వారు ఎంతో మంచివారు. భావోద్రేకాన్ని అణచి ఉంచుకోవడం వారికి వెన్నతో పెట్టిన విద్య.
ఫ్రెంచ్ వారిలాగా అమెరికన్లలాగా ఆంగ్లేయులు చురుకైన వారు కారు, జడమతులు. అయితే వారెంతో కార్యశూరులు. అమెరికన్లు ఎంతో పసివారు. త్యాగాన్ని వారు అర్థం చేసుకోలేరు. ఇంగ్లాండు ఎన్నో శతాబ్దాలుగా ఐశ్వర్యం, భోగాలను అనుభవించి ఉంది. అక్కడ చాలామంది త్యాగానికి సంసిద్ధంగా ఉన్నారు. నేను మొదట ఇంగ్లాండ్లో ఉపన్యాసం ఇచ్చినప్పుడు శ్రోతలు కేవలం ఇరవై ముప్పై మంది ఉండవచ్చు. నేను ఆ దేశాన్ని వదిలిపెట్టేటప్పుడు మాత్రం ఆ తరగతి నడుస్తూనే ఉంది. నేను అమెరికా నుండి ఇంగ్లాండ్కు మరలి వచ్చినప్పుడు వెయ్యి మంది శ్రోతలయ్యారు. అక్కడ మూడు సంవత్సరాలున్నాను కాబట్టి అమెరికాలో శ్రోతల సంఖ్య ఇంకా ఎక్కువ. ఇంగ్లాండ్లో ఉన్నది ఒక్క సంవత్సరం మాత్రమే. మా సన్యాసులిద్దరూ ఒకరు అమెరికాలో, మరొకరు ఇంగ్లాండ్లో ఉన్నారు. మిగిలిన దేశాలకు కూడా సన్యాసులను నేను పంపాలనుకుంటున్నాను. ఆంగ్లేయులు గొప్ప కార్యశూరులు. వారికి ఏదైనా కొత్త విషయం చెబితే దాన్ని వారు గ్రహిస్తే అది ఎంత మాత్రం వ్యర్థం కాదని మీరు గట్టిగా నమ్మవచ్చు. ఇక్కడ ప్రజలు వేదాలనే వదిలిపెట్టేశారు. మీ తత్వశాస్త్రం వంటింట్లోకి చేరిపోయింది. ఇప్పుడు భారతదేశం మతం అంటరానితనంలోనే ఉంది. ఇలాంటి మతాన్ని ఆంగ్లేయుడు ఎప్పుడూ అంగీకరించలేరు. మన పెద్దల ఆశయాలు, వారు కనుగొన్న అద్భుత జీవనప్రద సూత్రాలు ఏ దేశమైనా అంగీకరించి తీరుతుంది. ఇంగ్లీష్ చర్చికే చెందిన మహాప్రముఖులు నేను బైబిల్లోకి వేదాంతాన్ని చొప్పిస్తున్నాను అని చెప్పారు. నేటి కాలపు తత్వశాస్త్ర రచనల్లో ఏది కూడా వేదాంతాన్ని గూర్చి కొంతైనా చెప్పేది లేదు. హెర్బర్ట్ స్పెన్సర్ గ్రంథాల్లో కూడా వేదాంతం ఉంది. ఈ యుగపు వేదాంతం అద్వైతమే. ప్రతి ఒక్కరి ప్రసంగాలు దాన్ని గూర్చే. కానీ యూరప్ ప్రజలు మాత్రం స్వతంత్రులై ఉండాలనుకుంటున్నారు. వారు హిందువుల గూర్చి ఏవగించుకుంటూ మాట్లాడతారు. కానీ హిందువులు చెప్పే సత్యాలను జీర్ణం చేసుకుంటారు. మ్యాక్స్ ముల్లర్ చాలా పండితుడు, మంచి వేదాంతి. వేదాంతంలో ఎంతగానో కృషి చేశారు. పూర్వజన్మ సిద్ధాంతంలో అతనికి నమ్మకం ఉంది. స్వామి, భారతదేశ పునరుజ్జీవనానికి మీరు ఏం చేయాలనుకుంటున్నారు? మన దేశీయులు చేసిన మహాపాతకం జనసామాన్యాన్ని ఉపేక్షించడం. మన దేశ అధపతనానికి గల కారణాల్లో ఇదొకటి. ఈ దేశంలో ఉండే జనసామాన్యానికి మంచి విద్య, అన్న సమృద్ధి, చక్కని సంరక్షణ మళ్ళా ఏర్పడితే తప్ప రాజకీయాలు ఎన్ని ఉన్నా ప్రయోజనం లేదు.
మన విద్యకు ధనమిచ్చేది వారే, మన ఆలయాలను కట్టేది వారే. దీనికి మారుగా వారికి తన్నులే దక్కుతున్నాయి. వారు మనకు కేవలం బానిసలుగానే ఉన్నారు. భారతదేశాన్ని పునరుద్ధరించాలంటే మనం వారి కోసం పాటుపడాలి. యువకులను ప్రచారకులుగా తర్ఫీదు చేయాలి. దానికోసం నేను ముందుగా రెండు కేంద్రాలను, ఒకటి మద్రాసులో, మరొకటి కలకత్తాలో స్థాపించాలి అనుకుంటున్నాను. కలకత్తా సంస్థను ప్రారంభించడానికి నా వద్ద ధనం ఉంది. నా అవసరాలకు కావలసిన మొత్తాన్ని ఇంగ్లీష్ వారిస్తారు. ఈ తరం వారి అందే, యువజనులందే నాకు విశ్వాసం ఉంది. వారిలో నుండే నాకు కావలసిన కార్యనిర్వాహకులు వస్తారు. సింహాల్లా వారి సమస్యనంతా పరిష్కరిస్తారు. నా లక్ష్యాన్ని ప్రతిపాదించాను. దానికోసం నా జీవితాన్నే అర్పించాను. నా ద్వారా నా కార్యం నెరవేరకపోయినా నా తర్వాత నాకన్నా సమర్థుడైన వ్యక్తి వచ్చి దాన్ని నెరవేరుస్తాడు. తప్పకుండా ఇది జరుగుతుంది. దానికోసం శ్రమించడంలోనే నేను తృప్తి చెందుతాను. మీకున్న చిక్కొక్కటే, జనసామాన్యానికి వారి హక్కులు వారికి ఇవ్వటమే. ప్రపంచ మతాలన్నిట్లో ఉత్తమోత్తమ మతం హిందూ మతం. అయినా జనులకు మీరు అనర్థాన్ని, చెత్తను బోధిస్తున్నారు. అనంత జలరాశి ప్రవహిస్తూ ఉంటే గుంట జలాన్ని ప్రజలకు మీరు అందిస్తున్నారు. కానీ తన విద్యకు కావలసిన ధనాన్ని వారి వద్ద నుండి లాక్కుంటుంది. నేను మత ప్రచారకులకు, జనులకు పారమార్థిక లౌకిక విషయాలు రెండూ బోధించే వారిని తయారు చేయడానికి ఈ రెండు సంస్థలను ముందుగా ప్రారంభించాలనుకుంటున్నాను. వారు కేంద్రం నుంచి కేంద్రానికి, భారతదేశమంతా మనం అల్లుకునేదాకా వ్యాపిస్తారు. ముఖ్యంగా మనిషికి దైవభక్తి కన్నా ముందు ఆత్మవిశ్వాసం ఉండాలి. వచ్చిన చిక్కు ఏంటంటే దినదినానికి మనకు మనలో నమ్మకం తగ్గిపోతున్నట్లుంది. ఈ సంస్కర్తల విషయంలో నా ఆక్షేపణ కూడా అదే. సనాతనులు మోటువారైనా వారికే ఎక్కువ ఆత్మవిశ్వాసం ఉంది. ఇతర దేశాల వారితో పోల్చి చూస్తే మన దేశ జనసామాన్యం దేవతలే. ఎందుకంటే దారిద్ర్యాన్ని పాతకంగా ఎంచని దేశం ఇదొక్కటే. మన జనుల మనసులు, శరీరాలు చాలా చక్కనివి. కానీ వారికి ఆత్మవిశ్వాసం నశించేదాకా మనం వారిని ద్వేషిస్తూ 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 వచ్చాం. తాము బానిసలుగానే జన్మించినట్లు వారు అనుకుంటున్నారు. వారికి వారి హక్కులను ఇచ్చేయండి. ఆ హక్కులపైననే వారిని ఆధారపడనివ్వండి. ఇదే అమెరికా వారి ఆత్మవైభవం.
ఐర్లాండ్ వ్యక్తి అమెరికాలో ఓడ దిగినప్పుడు అన్నం చాలక మోకాళ్ళు వంగి చేత చిన్న కర్ర పట్టుకొని గుడ్డల మూటతో ఉండే తీరు చూడండి. అతనే అమెరికాలో కొన్ని నెలల తర్వాత ధైర్యంతో దర్పంతో నడిచే తీరు పోల్చి చూడండి. తాను బానిసగా ఉన్న దేశం నుంచి అతను వచ్చాడు. తాను చేరిన దేశంలో అతను ఒక సోదరుడుగా మారిపోయాడు. ఆత్మ నిత్యం, అనంతం, సర్వశక్తిమంతం. ఇదే నా నమ్మకం. విద్య అంటే నా అభిప్రాయం గురుకుల వాసమే. గురుని జీవితం ఎదుట ఉండకపోతే అది విద్య కానే కాదు. మీ విశ్వవిద్యాలయాలను చూడండి. ఈ ఎనభై సంవత్సరాల నుంచి అవేం చేశాయి? స్వతంత్ర ప్రతిభావంతుణ్ణి ఒక్కడినైనా వెలువరించలేదు. అవి కేవలం పరీక్షా సంస్థలుగానే ఉన్నాయి. సమిష్టి హితార్థం త్యాగం చేయటం అనే ఆశయం మన దేశంలో ఇంకా పొందలేదు. శ్రీమతి బీసెంటు గూర్చి, దివ్యజ్ఞానం గూర్చి మీ అభిప్రాయం ఏంటో చెప్పండి స్వామి. బీసెంటు గారు ఎంతో ఉత్తమురాలు. లండన్లో ఆమె బసలో నేను ఉపన్యాసం ఇచ్చాను. ఆమె గూర్చి స్వయంగా నాకు అంత ఎక్కువగా తెలియదు. మన మతాన్ని గూర్చి ఆమెకు తెలిసింది చాలా తక్కువ. అక్కడక్కడ ముక్కలను సేకరించిందే తప్ప దాన్ని క్షుణ్ణంగా పరిశోధించే వ్యవధి ఆమెకు లేదు. ఎంతో నిజాయితీ గల మహిళల్లో ఆమె ఒకరు. పరమ శత్రువును కూడా ఒప్పుకుంటారు. ఇంగ్లాండ్లో ఆమెకు శ్రేష్ఠురాలు అనే పేరుంది. ఆమె సన్యాసిని. మహాత్ముల్లో, సిద్ధుల్లో నాకు నమ్మకం లేదు. ఆమె దివ్యజ్ఞాన సమాజంలో తన సంబంధాన్ని వదులుకోగాక తన స్వశక్తి మీదనే నిలిచి తనకు మంచిదని తోచిన దాన్ని బోధించుతుంది. సంఘ సంస్కారాల గురించి మాట్లాడుతూ స్వామి వితంతు వివాహాల గురించి తన అభిప్రాయాన్ని ఇలా చెప్పారు. వితంతు స్త్రీలకు దొరికే భర్తల సంఖ్యను బట్టి దేశ గతిని నిర్ణయించడం నేను ఇంతవరకు కని విని ఎరగను. స్వామి దర్శనానికి చాలామంది కింద కనిపెట్టుకుని ఉన్నారని గ్రహించి విలేఖరి పత్రికల వారిచ్చే శ్రమకు దయతో సమ్మతించినందుకు స్వామికి కృతజ్ఞతాభివందనం చేసి వెళ్ళిపోయారు. స్వామితో జేహెచ్ సేవియర్ దంపతులు, టీజీ హరిసన్ అనే సింహళీయ బౌద్ధ గృహస్థుడు, జేజే గుడ్విన్ అనేవారు ఉన్నారు. సేవియర్ దంపతులు హిమాలయాల్లోనే స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని భారతదేశంలోనే నివసించాలి అనుకునే స్వామి పాశ్చాత్య శిష్యులకు అక్కడ ఒక విడిదిని నిర్మించే ఉద్దేశంతో స్వామిని అనుసరిస్తూ వస్తున్నారట. ప్రచారమవుతున్న ఏ మతం కూడా సేవియర్ దంపతులకు సంతృప్తికరంగా లేకపోవడం వల్ల ఇరవై సంవత్సరాలుగా వారు ఏ మతాన్ని కూడా అంగీకరించడం లేదు. స్వామి ఉపన్యాసాలను వరుసగా వినగానే తమ బుద్ధి హృదయాలకు సంతృప్తిని కలిగించే మతాన్ని తాము కనుగొన్నామని వారు చెప్పారు.
ఆ క్షణం నుంచి వారు స్వామితో పాటుగా స్విట్జర్లాండ్, జర్మనీ, ఇటలీ మొదలైన దేశాలను సంచరిస్తూ ఇప్పుడు భారతదేశానికి కూడా వచ్చారు. గుడ్విన్ ఒక ఆంగ్ల పత్రిక రచయిత. పద్నాలుగు నెలల క్రితం స్వామిని న్యూయార్క్లో మొదటిసారి కలుసుకున్నాడు. అప్పటి నుంచి అతని శిష్యుడయ్యారు. వీరు పత్రికలకు వ్రాయటం మానుకుని స్వామికి పరిచర్య చేస్తూ వారి ఉపన్యాసాలను షార్ట్ హ్యాండ్లో రాసుకుంటూ ఉంటారు. తన జీవితాంతం స్వామితోనే ఉంటానని వీరు స్వామికి అన్ని విధాల నిజమైన అంత్యవాసిగా ఉన్నారు. స్వామి వివేకానంద మద్రాసులో టైమ్స్ పత్రికా విలేకరికి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలోని సారాంశం. ఇలాంటి మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుకు మరోసారి వస్తాను. అంతవరకు సెలవు. ధన్యోస్మి. శుభం భూయాత్.
The Nagraj Show కి స్వాగతం. The Nagraj Show కి స్వాగతం.